స్తోత్రం దేవా, గొప్ప తండ్రి, అద్భుతకరుడా, నీకు వందనాలు. మా ఆలోచన విధానం నీ ఎదుట సరి అయినదిగా ఉండుటకు మా తలంపులు పరిశుద్ధంగా చేయి. మా మనసును, మా హృదయాన్ని పరిశుద్ధంగా ఉండుటకు అనుదినము నీ వాక్యము చేత, నీ పరిశుద్ధ వాక్యము చేత మా హృదయము, మా తలంపు, మా ఆలోచన శుద్ధి చేయండి ప్రభువా. అపవాది ఆకర్షణ నుండి, అపవాది బంధకాల నుండి, అపవాది కుయుక్తి నుండి మమ్ము విడిపించండి తండ్రి. ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదంతో మమ్మను నింపండి. ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదముతో, అభివృద్ధితో అనునిత్యము కొనసాగుటకు నీ కృపనివ్వండి. నీ ఆశీర్వాదాలకు వారసులవుటకు నీ కృపతో, నీ సన్నిధితో నింపు ప్రభువా. నీ ఆత్మతో నింపు పరిశుద్ధాత్మ తండ్రి. నీ సన్నిధిని కుమ్మరించు, నీ మహిమను కుమ్మరించి పరిశుద్ధాత్మ తండ్రి. అనునిత్యము ప్రభువా యేసయ్యా నీకు వందనాలు. నీ కృపలో ఎదుగుటకు నీ సన్నిధి, నీ ఆత్మ, నీ మహిమను కుమ్మరించు, నీ అభిషేకాన్ని కుమ్మరించు దేవా. నీ సన్నిధితో నింపి ఇది మొదలుకొని దీవించండి, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.